Megastar Chiranjeevi దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు కాంబినేషన్ లో మొత్తం పద్నాలుగు సినిమాలు రూపొందాయి. వీరిద్దరి కాంబినేషన్ లో వచ్చిన పద్నాలుగు సినిమాలలో రెండు ఇండస్ట్రీ హిట్లు, ఒక బ్లాక్ బస్టర్, మూడు సూపర్ హిట్లు, నాలుగు హిట్లు ఉన్నాయి. వీరిద్దరి కాంబినేషన్ లో వచ్చిన మొదటి చిత్రం మోసగాడు. శ్రీ అన్నపూర్ణ సినీ ఎంటర్ప్రైజెస్ పతాకంపై క్రాంతి కుమార్ నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం మే ఇరవై రెండవ తేదీన విడుదలైంది. శోభన్ బాబు హీరోగా నటించిన ఈ సినిమాలో బ్యూటీ క్వీన్ శ్రీదేవి ద్విపాత్రాభినయం చేశారు. మెగాస్టార్ విలన్గా నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద హిట్ సినిమాగా నిలిచింది. రెండవ సినిమా తిరుగులేని మనిషి. దేవి ఫిలిం ప్రొడక్షన్స్ బ్యానర్ పై కె దేవి వరప్రసాద్ నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరం ఏప్రిల్ నెల పదమూడవ తేదీన విడుదలైంది. ఎన్టీఆర్ హీరోగా నటించిన ఈ సినిమాలో చిరంజీవి ఒక కీలక పాత్రలో నటించారు. ఆయన సరసన ఫటాఫట్ జయలక్ష్మి నటించారు. ఎన్టీఆర్ చిరంజీవి కలయికలో రూపొందిన ఒకే ఒక సినిమాగా తెలుగు చలనచిత్ర చరిత్రలో నిలిచిపోయిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఘోర పరాజయం చవిచూసింది. మూడవ సినిమా అడవి దొంగ. గోపి ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్ పై చలసాని గోపి నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల పంతొమ్మిదవ తేదీన విడుదలైంది. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి సోలో హీరోగా నటించిన మొదటి చిత్రం ఈ అడవి దొంగ. దాదాపు ఇంటర్వ్యూల వరకు చిరంజీవి డైలాగ్స్ లేని ఈ సినిమాలో మెగాస్టార్ టార్జాన్గా అద్భుతంగా నటించారు. ఈ సినిమాలో చిరంజీవి సరసన రాధ హీరోయిన్ గా నటించింది. ఒక కేంద్రంలో డైరెక్ట్ గా వంద రోజులు ఆడిన ఈ సినిమా మొత్తం ఇరవై ఆరు కేంద్రాలలో వంద రోజులు ప్రదర్శించబడి బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. నాలుగవ cinema Kondaveeti Raja. Devi film productions banner పై కె దేవి వరప్రసాద్ నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరం జనవరి నెల ముప్పై ఒకటో తేదీన విడుదలైంది. ఈ సినిమాలో చిరంజీవి సరసన విజయశాంతి, రాధలు హీరోయిన్ గా నటించారు. ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి పురావస్తు శాఖ అధికారిగా నటించారు. ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ ని గద్వాల కోట మరియు గద్వాల పరిసర ప్రాంతాలలో చిత్రీకరించారు. బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ పరంగా సూపర్ హిట్ గా నిలిచిన ఈ సినిమా మొత్తం ఇరవై ఆరు కేంద్రాలలో షిఫ్ట్లపై వంద రోజులు ప్రదర్శించబడింది. ఐదవ cinema Chanakya Sabatham. D V S productions banner పై డివిఎస్ రాజు నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరం డిసెంబర్ నెల పద్దెనిమిదవ తేదీన విడుదలైంది. విజయశాంతి హీరోయిన్ నటించిన ఈ చిత్రంలో మెగాస్టార్ చిరంజీవి కస్టమ్స్ ఆఫీసర్ గా నటించారు. పద్మశ్రీ అవార్డు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్న తన తండ్రిని విలన్ స్మగ్లింగ్ కేసులో ఇరికిస్తే విలన్ ఆట కట్టించి తన తండ్రి నిజాయితీని హీరో ఎలా నిరూపించాడు అనే కథాంశంతో వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద పరాజయం పాలైంది.
ఆరవ సినిమా మంచి దొంగ. దేవి ఫిలిం ప్రొడక్షన్స్ బ్యానర్ పై కె దేవి వరప్రసాద్ నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం జనవరి నెల పద్నాలుగో తేదీన విడుదలైంది. విజయశాంతి, సుహాసిని ఈ చిత్రంలో చిరంజీవి సరసన హీరోయిన్లుగా నటించారు. వీరేంద్రగా దొంగ పాత్రలో అందరికీ సహాయం చేసే యువకుడు ఒక మహిళా పోలీసు అధికారి ప్రేమలో పడి దొంగతనాలు మాని పోలీసు ఉద్యోగంలో చేరి విలన్ల ఆట ఎలా కట్టించాడు అన్నది ఈ చిత్ర కథాంశం. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ పరంగా సూపర్ హిట్ గా నిలిచి మొత్తం ఇరవై తొమ్మిది కేంద్రాలలో షిఫ్టుపై వంద రోజులు ప్రదర్శించబడింది. ఏడవ సినిమా యుద్ధభూమి. ఆర్కే అసోసియేట్స్ బ్యానర్ పై కె కృష్ణమోహన్ రావు నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం నవంబర్ పదకొండున విడుదలైంది. ఈ సినిమాలో చిరంజీవి సరసన విజయశాంతి హీరోయిన్ గా నటించింది. సెలవులపై తన సొంత గ్రామానికి చేరుకున్న ఒక మిలిటరీ అధికారి ఆ గ్రామంలో ప్రజలను పట్టి పీడిస్తున్న ఒక భూస్వామికి ఎదురు నిలిచి ఎలా పోరాడాడు అని తెలియజేసే కథాంశంతో వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ చిత్రంగా నిలిచింది. ఎనిమిదవ సినిమా రుద్రనేత్ర. కళ్యాణ వెంకటేశ్వర ఫిలిమ్స్ బ్యానర్ పై బిహెచ్ వరాహ నరసింహరాజు నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం జూన్ పదహారవ తేదీన విడుదలైంది. ఈ సినిమాలో విజయశాంతి, రాధలు హీరోయిన్లుగా నటించారు. నగరంలోని ఒక ప్రముఖ వ్యక్తి నడిపే అండర్ వరల్డ్ కార్యకలాపాలను డిటెక్టివ్ అధికారి నేత్ర తన తెలివితేటలతో ఎలా బయట పెట్టాడు అనే కథాంశంతో వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద యావరేజ్ హిట్ గా నిలిచింది. తొమ్మిదవ సినిమా జగదేక వీరుడు అతిలోక సుందరి. వైజయంతి మూవీస్ బ్యానర్ పై సి అశ్విని దత్ నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం మే నెల తొమ్మిదవ తేదీన విడుదలైంది. బ్యూటీ క్వీన్ శ్రీదేవి ఇంద్రుడి కూతురు ఇంద్రజగా తన అందాలతో తెలుగు ప్రజలను మెస్మరైజ్ చేసిన ఈ చిత్రంలో మెగాస్టార్ చిరంజీవి టూరిస్ట్ గైడ్ రాజుగా అద్భుతంగా నటించారు. రాష్ట్రంలో కురుస్తున్న అతి భారీ వర్షాలలో విడుదలైన ఈ చిత్రాన్ని ఆనాటి ప్రేక్షకులు థియేటర్లలో మోకాల లోతు నీళ్ళలో కూర్చుని చూసి విశేషంగా ఆదరించి సంచలన విజయం కట్టబెట్టారు. ఆ రోజుల్లోనే కాదు, ఈ రోజుటికి కూడా ఈ సినిమాలోని పాటలు ఉభయ రాష్ట్రాలను ఒక ఊపు ఊపేస్తున్నాయి. ఈ సినిమాలోని దినకుత దినకురో పాటలో చిరంజీవి గారు నూట నాలుగు డిగ్రీల ఫీవర్లో కూడా షూటింగ్ లో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం అక్కినేని నాగార్జున నటించిన శివ సినిమా ఇండస్ట్రీ రికార్డ్ని క్రాస్ చేసి సరికొత్త ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది ఈ సెల్యులాయిడ్ వండర్. ఇరవై తొమ్మిది కేంద్రాలలో విజయవంతంగా డైరెక్ట్ గా వంద రోజులు ఆడిన ఈ సినిమా మొత్తం నలభై ఆరు కేంద్రాలలో వంద రోజులు ప్రదర్శించబడింది. విజయవాడలోని అప్సరా థియేటర్లో రెండు వందల రోజులు డైరెక్ట్ గా ప్రదర్శించబడింది ఈ సినిమా.
పదవ సినిమా రౌడీ అల్లుడు. శ్రీ సాయిరామ్ ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్ పై అల్లు అరవింద్ సమర్పణలో డాక్టర్ కె వెంకటేశ్వరరావు, పంజా ప్రసాద్ నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం అక్టోబర్ నెల పద్దెనిమిదవ తేదీన విడుదలైంది. ఈ సినిమాలో శోభన, దివ్య భారతిలు హీరోయిన్లుగా నటించారు. మెగాస్టార్ చిరంజీవి ఈ సినిమాలో ఇండస్ట్రియలిస్ట్ కళ్యాణ్, ఆటో డ్రైవర్ జానీగా ద్విపాత్ర అభినయం చేశారు. కళ్యాణ్ ని మర్డర్ కేసులో ఇరికించి జానీని తీసుకొచ్చి ఆ ప్లేసులో పెట్టి తమ కార్యకలాపాలు కొనసాగిస్తున్న విలన్లని కళ్యాణ్, జానీలు కలిసి నాటకమాడి వాళ్ళ ఆట ఎలా కట్టించారు అన్నదే ఈ చిత్ర కథాంశం. డైరెక్ట్ గా ఇరవై ఒక్క కేంద్రాలలో వంద రోజులు విజయవంతంగా ప్రదర్శించబడిన ఈ చిత్రం మొత్తం ముప్పై మూడు కేంద్రాలలో వంద రోజులు ఆడింది. కలెక్షన్ల పరంగా ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. పదకొండవ సినిమా ఘరానా మొగుడు. దేవి ఫిలిం ప్రొడక్షన్స్ బ్యానర్ పై కె దేవి వరప్రసాద్ నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం ఏప్రిల్ తొమ్మిదవ తేదీన విడుదలైంది. నగ్మా, వాణి విశ్వనాథులు ఈ సినిమాలో హీరోయిన్ గా నటించారు. పది కోట్ల రూపాయల షేరును కలెక్ట్ చేసిన మొట్టమొదటి తెలుగు సినిమా ఘరానా మొగుడు. ఫ్యాక్టరీలో కార్మిక నాయకుడిగా మెగాస్టార్ నటించిన ఈ సినిమా విక్టరీ వెంకటేష్ నటించిన చంటి చిత్రం ఇండస్ట్రీ రికార్డును క్రాస్ చేసి సరికొత్త ఇండస్ట్రీ హిట్ గా అవతరించింది. మెగాస్టార్ చిరంజీవి కోటి రూపాయల రెమ్యునరేషన్ తీసుకున్న మొదటి సినిమా ఘరానా మొగుడు. ఈ సినిమాలోని పాటలన్నీ విశేష ప్రేక్షకాదరణ పొందాయి. ముఖ్యంగా బంగారు కోడిపెట్ట సాంగ్ యావత్ ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఊపు ఊపేసింది. అప్పటికి, ఇప్పటికీ, ఎప్పటికీ ఆ పాట ఎవర్ గ్రీన్ హిట్ గా నిలిచిపోతుంది. హైదరాబాద్ సంధ్యా సెవెంటీ ఎంఎంలో నూట ఎనభై మూడు రోజులు డైరెక్ట్ గా ప్రదర్శించబడిన ఈ సినిమా ముప్పై ఎనిమిది డైరెక్ట్ కేంద్రాలలో వంద రోజులు ఆడగా మొత్తం యాభై ఆరు కేంద్రాలలో వంద రోజులు ప్రదర్శించబడింది. పన్నెండవ సినిమా ముగ్గురు మొనగాళ్ళు. అంజనా ప్రొడక్షన్స్ బ్యానర్ పై నాగబాబు, పవన్ కళ్యాణ్ నిర్మించిన ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం జనవరి నెల ఏడవ తేదీన విడుదలైంది. రోజా, రమ్యకృష్ణ, నగ్మాలు హీరోయిన్లుగా నటించారు. అమ్మ సెంటిమెంటుతో పాటు చిన్నప్పుడే విడిపోయిన అన్నదమ్ముల కథతో ఈ సినిమా రూపొందింది. మెగాస్టార్ చిరంజీవి ఈ సినిమాలో త్రిపాత్ర అభినయం చేశారు. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా యావరేజ్ హిట్ గా నిలిచింది. కలెక్షన్ల పరంగా ఆశించినంత విజయం సాధించకపోయినా మొత్తం ఇరవై ఐదు కేంద్రాలలో వంద రోజులు ప్రదర్శించబడిన ఈ సినిమా పన్నెండు డైరెక్ట్ కేంద్రాలలో వంద రోజులు విజయవంతంగా ఆడింది.
పదమూడవ సినిమా ఇద్దరు మిత్రులు. ఆర్కే ఫిల్మ్ అసోసియేట్స్ బ్యానర్ పై దర్శకుడు కె రాఘవేంద్రరావు గారే ఈ సినిమా నిర్మించారు. ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం ఏప్రిల్ నెల ముప్పై తేదీన విడుదలైంది. ఈ సినిమాలో రమ్యకృష్ణ హీరోయిన్ గా నటించింది. Chiranjeevi, సాక్షి శివానందుల మధ్య చిన్ననాటి స్నేహం, వారి స్నేహాన్ని అపార్థం చేసుకునే పాత్రలో రమ్యకృష్ణ నటించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద హిట్ సినిమాగా నిలిచింది. స్వయాన కె రాఘవేంద్రరావు గారే ఈ చిత్రం ద్వారా తనకు లాభాలు వచ్చాయని ఒక ఫంక్షన్ లో మీడియా ప్రతినిధుల సమక్షంలో తెలియజేశారు. ఈ సినిమా మొత్తం ఇరవై ఐదు కేంద్రాలలో వంద రోజులు ప్రదర్శించబడింది. అందులో పద్దెనిమిది కేంద్రాలు డైరెక్ట్ కేంద్రాలు కావడం గమనార్హం. పద్నాలుగో సినిమా శ్రీ మంజునాథ. చిన్ని ఫిలిమ్స్ బ్యానర్ పై నారా జయశ్రీదేవి నిర్మించిన ఈ చిత్రం రెండు వేల ఒకటో సంవత్సరం జూన్ ఇరవై రెండున విడుదలైంది. మెగాస్టార్ శివుడిగా నటించిన ఈ చిత్రంలో మీనా పార్వతీదేవి పాత్రను పోషించారు. అర్జున్ భక్తుడిగా నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద యావరేజ్ హిట్ గా నిలిచింది. విశాఖపట్నం శ్రీకన్య, కాకినాడ దేవి థియేటర్లలో ఈ సినిమా డైరెక్ట్ గా వంద రోజులు ప్రదర్శించబడింది. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, వీడియోని షేర్ చేయండి. ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. Thanks for watching.